అందరికీ క్రోధి నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. క్రోధి శుభప్రదమే. మధుమాసంతో ప్రారంభమవుతుంది మన సంవత్సరం. వేదంలో చైత్ర వైశాఖలకు మధు మాధవ మాసాలని పేర్లు. ఈ రెండు మాసాలు వసంత ఋతువు చాంద్రమానం ప్రకారం వసంత ఋతువుతో ఏడాదిని ప్రారంభించుకునే అందమైన సంప్రదాయం మనది. ఋతువులలో వసంతం భగవద్విభూతి కలిగినదని భగవద్గీత చెబుతోంది. చిగురింతలతో పూతలతో ప్రకృతి నూతనత్వాన్ని ప్రదర్శించే వేళ నూతన సంవత్సరాన్ని ఏర్పరిచారు ఋషులు. ఏడాదిలో మొదటి 9 రోజులు ఒక పూర్ణత్వం. అందుకే వసంత నవరాత్రులు దేవతారాధనలో సత్సంకల్పాలతో పవిత్రంగా నిర్వహించటం ఆనవాయితీ. ఆరంభం బాగుంటే అంతా బాగుంటుందని ఒక భావన. అందుకే సంవత్సరానికి ఆది అయిన పాడ్యమిని శుభంగా మంగళప్రదంగా పండుగగా జరుపుకొని ఏడాదిని స్వాగతిస్తాం. ఈ కాలమానం చంద్రుడు నక్షత్రాల్లో సంచరించే గమనాన్ని ఆధారంగా ఏర్పరిచినవి. ఉడు అంటే నక్షత్రం, గమనమే ఉగం. ఉత్తర దక్షిణాయనాల యుగళం జంట అంటే యుగం. అందుకే యుగనామం సంవత్సరానికి పర్యాయం కనుక ఉగాది. ఉగాది అని యుగాది అని కూడా వ్యవహరించవచ్చు. పురాణ శాస్త్రాల ప్రకారం చైత్రమాసం ప్రథమ దినమే బ్రహ్మ సృష్టిని ఆరంభించాడట. అందుకే సృష్టికి ఆది కల్పాది అని కూడా శాస్త్రోక్తి. మత్స్యావతారం ఆవిర్భవించిన సమయంగాను దీన్ని కొందరు పరిగణిస్తారు. గత కల్పాంతంతో మత్స్యమూర్తిగా వ్యక్తమైన నారాయణుడు ఆనాటి సృష్టి బీజాలను భద్రపరిచి తర్వాతి కల్పంలో వేదాలను ఉద్ధరించి విధాతకు ప్రసాదించాడని పురాణ కథనం. ఈ రోజున కొన్ని ముఖ్య కర్తవ్యాలను సంప్రదాయ పద్ధతులుగా ధర్మశాస్త్రాలు నిర్దేశించాయి. బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి భగవత్ స్మరణలో ఏడాదిని స్వాగతించాలి. అభ్యంగ స్నానం ముఖ్య విధి. ముగ్గులతో మంగళ తోరణాలతో అలంకరించుకున్న ఇంటిని నూతన వస్త్రాలు ధరించి ఇంటిల్లపాది గణపతిని, సరస్వతిని, ఇష్టదేవతలను అర్చించాలి. అటుపై దైవజ్ఞుని ద్వారా పంచాంగ శ్రవణం చేయాలి. ఈ విధిలో సంవత్సర స్వరూపాన్ని తెలుసుకోవటం ముఖ్యాంశం. ఈ ఏడాది ప్రత్యేకతలు, పర్వాలు, చేయవలసిన కృత్యాలు ఈ శ్రవణంలో అవగాహనకు వస్తాయి. తిథి, వార, నక్షత్ర, యోగ, కరణాలనే 5 అంగాలను కాలగణనే పంచాంగం. కల్పం ప్రారంభించిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఎన్ని మన్వంతరాలు, ఎన్ని యుగాలు గడిచాయో, ఇప్పుడు ఏ శకం నడుస్తున్నదో, కలియుగం ఆరంభమై ఎన్నేళ్లు గడిచాయో కూడా లెక్కకట్టి అందిస్తుంది భారతీయ పంచాంగం. కాలాన్ని, కాల భాగాలైన తిథి వారాదుల్ని దేవతా స్వరూపాలుగా భావించే శాస్త్రం వాటి స్మరణ వల్ల ఆయా కాల భాగాల్లో అధిదేవతల అనుగ్రహం లభిస్తుందని చెబుతోంది.
నింబసుమం, వేపపూత, మామిడి బెల్లం, ఆవు నెయ్యి కలిపిన ఉగాది ప్రసాదాన్ని దేవతకు నివేదించిన తర్వాత భక్తితో స్వీకరించాలన్నది ముఖ్య విధి. చలివేంద్రాలను ఆరంభించటం, నీటి కడవల దానం కూడా మంచిదని ధర్మశాస్త్రవచనం. ప్రభవాది 60 సంవత్సరాల్లో 38వది క్రోధినామ సంవత్సరం. ఈ 60 పేర్లలో కొన్ని సౌమ్యంగా ఉంటే మరికొన్ని తీవ్రంగా కనిపిస్తాయి. ఇవి కాలశక్తికి సంకేతాలుగా ఉన్న నామాలు. కాలంలో ఉండే సౌమ్య తీవ్ర భావాలే ఈ పేర్లు. క్రోధాన్ని ప్రతికూల గుణంగా చాలామంది భావిస్తారు. కానీ ధర్మ రక్షణ కోసం ఆ ధర్మంపై, నీతి పాలన కోసం అవినీతిపై, సాధుక్షేమం కోసం దుష్టత్వంపై చూపించే క్రోధం దివ్యమైనదేనని ఆర్షభావన. మంచి చెడు, సుఖదుఖాలు కాలంలో లోకంలో అనివార్యం, రెండూ ఉంటాయి. అయితే సందర్భంతో దైవశక్తిని అనుసంధానించి శుభంగా స్వాగతిస్తే కాలపురుషుడు పరిణామంలో అన్నీ మంగళకరంగానే మలుస్తాడు.